నా పేరు జహా మా నాన్న చదివే ఏడు సంవత్సరాలు అయితే అండి మేము మోక్షకుండం స్ట్రీట్ లో ఉంటున్నాము ట్వంటీ ట్వంటీ రెండు వేల ఇరవైలో ఆగస్ట్ ఆగస్టు నెలలో మోక్షకుండం స్ట్రీట్ దగ్గర వడ్లా దాదాపు ఇంట్లో బాడికి చెంది అక్కడ వాళ్ళ ఇంట్లో పైన ఉంటు ఉండే వాళ్ళం మేము ఆయన నా మా అమ్మ ఇంట్లో పనికి వెళ్తాది నేను ఇంట్లో చదువుకుంటున్నా అప్పుడు వాళ్ళ పైకి వచ్చి ఆయన మా అమ్మ లేని సమయంలో పైకి వచ్చి నాతో మాట్లాడేవారు నన్ను లొంగ తీసుకోవడానికి ప్రయత్నించేవారు నీకు పెళ్లి చేసి బాగా చదివిస్తానని చెప్పేవాళ్ళు మా అమ్మ లేని సమయంలో అట్లా చేసేవాళ్ళు ఆ తర్వాత నన్ను లొంగ తీసుకొని నన్ను ఫిజికల్ ఇది చేసిన ఆ తర్వాత నాకు ఎంగేజ్మెంట్ అయింది ఆయన ఒక నెలకి నా దగ్గరే ఉండాలి నువ్వు ఎవరిని పెళ్లి చేసుకోకూడదు ఎక్కడికి వెళ్ళకూడదు లేకుంటే అట్లా చేస్తే మీ అమ్మని చంపేస్తా దగ్గర న్యూడ్ ఫోటోలు ఉన్నాయి వీడియోస్ ఉన్నాయి అన్ని పబ్లిక్ లో పెడతానని సోషల్ మీడియాలో పెడతానని చెప్పేవాళ్ళు బ్లాక్ మెయిల్ చేసేవాళ్ళు షేక్ దాదాపు మోక్షకుండా ఇప్పుడు చూపియండి మా బాబు అక్కడ చూపిస్తాం వెళ్ళాలంటే మాకు నమ్మకం లేదు వాళ్ళ మీద ఆయనకు వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారని మేము వెళ్ళలేదు డైరెక్ట్ ఇక్కడికి వచ్చినాము మీతో పాటు వెళ్ళ వెళ్ళలేదు పోలీస్ వాళ్ళు కూడా ఆయనకే సపోర్ట్ చేస్తారు ఆయన చెప్పిందే వింటారని మీ దగ్గరకు వచ్చి మీతో చెప్పి మీతో పాటు వెళ్ళాలని ఆహా నాకు మా డాడీ లేరు మా అమ్మ ఒకటే మాకు ఎంగేజ్మెంట్ క్యాన్సల్ చేపించేసినారు మా అత్త కొడుకుతో నాకు ఎంగేజ్మెంట్ ఏంటంటే ఒక నెలకే బ్రేక్ చేసేసినారు వాళ్ళకి నా ఫోటోలు చూపించింది ఫోటో అలా జరిగి మా అమ్మకు కొట్టి నన్ను కొట్టినారు అక్కడి నుంచి మేము వచ్చేసినాం వచ్చేసి ఇక్కడ ములానా ఆజాద్ త్రీలో చెన్నాం సార్ అక్కడ కూడా మళ్ళీ స్టార్ట్ చేసినట్టు టాచర్ ఇప్పుడు నైన్టీన్ ట్వంటీ ట్వంటీ నుంచి జరుగుతారు

అక్కడ వచ్చినా కూడా మా అమ్మ పాల వ్యాపారంకి పనికి వెళ్తాను ఆయనతో కూడా నాకు అక్రమ సంబంధం అంటే వాళ్ళతో అక్రమ సంబంధం ఉందని చెప్తాను సార్ ఎవరికి పెళ్లి చేసుకోకూడదు నా దగ్గరే ఉండాలి ఎవరి దగ్గర పోకూడదు ఏం చేయకూడదు అని చెప్తాను నేను చేసేది ఎవరికైనా చెప్పినా గాని ఎవరి దగ్గరికైనా వెళ్ళినా కానీ మీ అమ్మని చంపేస్తానని కూడా చెప్తాను వచ్చేది కూడా భయ 60 cp పార్టీ నే ఆ గవర్నమెంట్ ఊసాది అప్పుడు నేను ఎవ్వరు ఏం చేసుకోలేరు మీ అమ్మ అప్పుడు నేను చంపేస్తానని బ్లాక్ మెన్ చేస్తాను పని కోరున చేత వీళ్ళతో వాళ్ళంతా మామయ్య తా మీ కాడ వచ్చినప్పుడు మీరు సాయం చేస్తారని మాకు రక్షణ కల్పించండి మాకు ఎవరు లేరు సార్ నాకు నా కొడుకు లేదు ఏం లేదు నా బిడ్డ నేను లేదు మాకు పాన హామీ ఉంది సార్ మా నాయన ఉంటాడు పిచ్చివాడు అందరికీ తెలుస్తున్నాడు మీరే కాపాడతారని వచ్చిన మీ గారికి ఇంతవరకు మేము ఆడికి పోలేదు సార్ మీ కాడితే వచ్చినా మీరు సాయం చేస్తారని నా బిడ్డకు నాకు మా వాళ్ళకి ఏ హామీ జరిగినా ఆ దాదా దాదాపులే కారణం సార్ మీరు ఏం చేశారో నయం చేయండి నాకు ఎవరు లేరు నయం చేసేవారు మీ వచ్చినాము నాకు దేవుడు తప్ప ఎవరు లేరు చేసేవారిని మీకు మీ కార్కి వచ్చినా ఏదో వాళ్ళు చెప్పింది వాళ్ళు పోనీ చూస్తారని మీరే రక్షణ కల్పించాలి నాకు